టిఫిన్ చేసేటప్పుడు నీళ్ళు తాగడానికి పోయినాం. అప్పుడు ఏం తెలియలే, ఒక పిల్లడు పోయిండు, నీళ్ళు తాగి వాసన ఏం గడ్డి మందు వాసన వస్తుంది. అప్పుడు ఇక అందరు సార్కి చెప్పింది, వంట మనిషికి చెప్పిండు, వంట మనిషి సార్కి చెప్పిండు, అందరికీ తెలిసింది. మేము అందరం తాగినాం. అప్పుడు బొత్తల మొత్తం గట్టిగా అయింది, వా తల మొత్తం తిరుగుతుంది. అందుకే మా సార్ వాళ్ళు హాస్పిటల్ తీసుకొచ్చిళ్ళు.
టిఫిన్ చేసాం. టిఫిన్ చేశాక water తా water తాగినాం. ఇంకా స్మెల్ వచ్చింది. ఆ స్మెల్ వచ్చినాక టెన్ మెంబర్స్ దాకా తాగాం. తర్వాత ఇక లాస్ట్ మెంబర్ water వాసన స్మెల్ వస్తుంది అన్నారు. అప్పుడు ఇక సార్ అందరిని తాగమన్నారు. కడుపులో నొచ్చుడు, వామిటింగ్స్.
అది భూపాలపల్లి అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్. ఇలా మార్నింగ్ టిఫిన్ చేసిన పిల్లలు, టిఫిన్ చేసినాక ముందు అయిపోయినటువంటి పిల్లలు water తాగడానికి ప్లాంట్ కాడికి వెళ్ళాము. అయితే వెళ్ళగానే ఒక టెన్ మెంబర్స్ దాకా water తాగిన ముందే లాస్ట్ ఒక అబ్బాయి water తాగి, సార్ ఇవి water స్మెల్ వస్తున్నాయి సార్, కొంచెం బాగా స్మెల్ వస్తున్నాయి అని చెప్పగానే నేను కూడా అది చూసి water స్మెల్ చూసేసరికి స్మెల్ వస్తున్నాయి అర్థమైంది. పక్కనే వంట అమ్మాయి ఉంది, వంట ఆమె ఉంది. ఆమె కూడా చూపిస్తే నిజమే సార్ water స్మెల్ వస్తున్నాయి, ఎవరు తాగనీయద్దు ఇవి అనగానే ఇక water మొత్తం వెంటనే బంద్ చేసి వాడిని కింద పడబోసినాం. వెంటనే స్థానిక ఫస్ట్ హాస్పిటల్ పోయినాం, పిహెచ్సికి. వెళ్ళినాక వాళ్ళు కూడా water స్మెల్ చూసి water కొంచెం మొత్తంగా స్మెల్ వస్తుంది, లేదా కొద్దిగా ఏదన్నా ఇన్ఫెక్షన్ అయిందో మొత్తానికైతే ఉన్నట్టున్నది, మీరు వెంటనే ఈ వంద పడకలు వెళ్ళగానే వెంటనే ఇటు వచ్చినాం సార్. ఇక.